అంతేరా.
లాటరీ ఎప్పుడు వస్తాయి చెప్పు.
అదేరా, అది ఫేకు. ఆ వస్తాయనే అన్న దగ్గర డబ్బులు తీసుకున్నాం. ఇప్పుడు అన్నకు అర్జెంటుగా డబ్బులు ఇచ్చేయాలి.
అంతే నాకు అర్థమైంది. లాటరీ ఎప్పుడు వస్తాయో చెప్పిన.
అదేరా, ఇందాక నుండి నేను అదే మొత్తుకుంటానా, నువ్వు గ్లాసులో గ్లాసులు తాగుతున్నావు.
ఆయనోడు ఎవడరా? నువ్వెందుకు అరుస్తున్నావు? నాకు కరెక్ట్గా ఆ లాటరీ ఎప్పుడు వస్తాయో చెప్పు, అంతే.
ఇప్పుడే ఫోన్ వచ్చింది, లాస్ట్ బస్కి వస్తుందట.
అయిపో బండి కాడ అయిపో. డ్రైవర్ అయితే ట్రాక్టర్ ఆడు. ఇది అన్నీ అయిపోయినాయి, దిగుతున్నా కిందికి. ఏం లేవు ఏం లేవు, అన్నీ దింపేసినాయి.
ఎవర్రా? ఏయ్ నిన్న, ఏయ్ ఎవరో బస్సు నుంచి బ్యాగ్ తీసుకుపోతాడా?
ఇంతమంది ఉండగా వచ్చిందంట వీడు.
ఖచ్చితంగా వీడు మనోడు కానే కాదు.
వీడు దొరకాలి కానీ నీ అమ్మ వీనికి రోకలు పెట్టుడే.
దా ముందు పోందా, ముందు తెలుసుకుందా.
ఏంటిది?
శివన్న లేడాక?
రాత్రి పోయిండు, ఇంకా రాలే.
అన్నొత్తే రవ్వచ్చిండని చెప్పక్క.
సరే.
ఇంకా నయం అన్నలేడు, నువ్వు చెప్తున్నావు.
అరే నేనేం చేయాలి లేపురా, ఏం చేయాలి లేపు తెలియదు. మరి ఎందుకు రా? నాకు అసలే ఏం చేయాలో తెలియక దడదడవుతుందిరా అంటే మధ్యలో నీళ్ళి. అరే శివన్న
శివన్న ఏడా?
ఇప్పుడే అటు పోయినరా. అన్నా అన్నా నీతో కొంచెం మాట్లాడాలన్నా. అదే అన్నా, ఒక్కళ్ళు ఉండేటోళ్ళం. పొద్దున్నే అయితే ఒకరి ముఖం ఒకరం చూసుకోవాలి.
తప్పించుకొని తప్పించుకొని ఎన్ని రోజులు తిరిగినా ఈ ఊళ్ళోనే అన్నా ఉండేది. ఎంత ఆలోచించినా చేసింది కరెక్ట్ కాదని అనిపిస్తుంది అన్న. నిన్న రాత్రి కూడా
రాత్రి గురించి ఇంకొక మాట మాట్లాడకరా.
అన్న చిన్న మొత్తం అయితే మా కాంచి అన్న, పెద్ద మొత్తం కాదన్న.
నాకు తెలుసు, నాకు అర్థమవుతుందిరా.
అది కాదన్న, నిన్న రాత్రి
రాత్రి గురించి ఇంకొక మాట మాట్లాడకరా. నా మాట వింటావు కదా, వింటావు కదా, వింటావు కదా? ఏం మాట్లాడకు, ఇంకేం మాట్లాడకు, ఇంకేం మాట్లాడకు. ఈ ఇప్పటికైతే ఉంచు.
అన్న ఈ డబ్బులు ఎందుకన్నా? ఆ డబ్బులే
ఆ డబ్బుల గురించి వదులురా, ముందు డబ్బులు ఉంచు. నా తమ్ముడి వద్దు,
అదే అన్న, ఈ డబ్బులు ఏం చేసుకోవాలన్నా?
చాలా తక్కువ నాకు తెలుసురా. నేను చెప్తున్నా కదా, ఇప్పటికైతే ఉంచు. పొలం కాగితాలు ఉడుతా. ఇంకేం మాట్లాడకు, సరేనా?
అది కాదన్నా, అదిగా అన్న, అది కాదన్నా.
ఇంకేం మాట్లాడకు, ఇంకేం మాట్లాడకు, ఇంకేం మాట్లాడకు, చెప్పినా కదా, ఇంకేం మాట్లాడకు, ఇంకేం మాట్లాడకు, ఇంకేం మాట్లాడకు.
అన్నా
రాత్రి గురించి ఇంకొక మాట మాట్లాడుతున్నది వచ్చిన తొట్రా.
ఈ డబ్బులు ఏందిరా? రేపు పొద్దుగాల సినిమా పోదామారా?
నేను సినిమారా?
ఏదో ఒకటి.
మరి పొద్దున్న పోతాను, నేను రాను.
నువ్వేరా?
ఈ రవి ఏదో లాటరీ వచ్చిందట గారా?
అవునట కదరా.
అసలు శివన్నకి ఎట్లా బుద్ధి పుట్టిందేమోరా, పొలం కాగితాలు కూడా చేసిండు.
అంతా సరే కానీ రాత్రి ఏమైందంటారా?
ఫస్ట్ క్లాస్ వద్దు ఏమొద్దు కానీ జాగ్రత్త.
నేనెంత మంచోన్నో తెలుసు, నా కోపం వస్తే ఎట్టుంటుందో కూడా తెలుసు. మర్యాదగా అడుగుతున్నా, చెప్పండి.
అయ్యో ఒక్క నిమిషం కాలే కదా, అప్పుడే వచ్చినావు. అయినాకనే రా, ఏం కాదు.
అంటే ఆ రోజు వేరే పని ఉండే, అందుకే అట్లా పోవాల్సి వచ్చింది.
ఇప్పుడు కూడా పో, పోయా సుబ్బుగాని పెళ్లి చేసుకో, మంచిగా ఉంటది.
అరే నేను చెప్పేదేను. రోజా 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 రోజా.